క్రైస్తవ్యం అనేది ఒక మతం కాదు, మార్గం. మార్గము అంటే మన హృదయంలో వచ్చిన తప్పుడు తలంపులను ఒకరికి చెడు చేయాలని, లేకపోతే ఒకరు మనల్ని కొట్టిండ్రు కదా వారి మీద శత్రుత్వం పెంచుకోవాలి అని, లేక సందర్భాన్ని బట్టి అబద్ధం ఆడాలని, మోసం చేయాలని, ఇంకా ఎవరి దగ్గర అక్రమ సంపాదన సంపాదించుకోవాలని, ఇంకా రకరకాల ఆలోచన వచ్చినప్పుడు అట్లాంటి ఆలోచనను అలాంటి ఆలోచనలకు దూరంగా వస్తుంది. ఇది బైబిల్ చదివినప్పుడు బైబిల్లో ఉన్న పదాలు ఎట్లుంటాయంటే ఈ చెడు ఆలోచనకు మన హృదయాన్ని దూరంగా ఉంచుతాయి, ఉంచడానికి ఉంచుతాయి. ఇది మనం ఖచ్చితంగా కనుక లేఖనాలు బైబిల్ చదివినట్లయితే ఇది మార్గం చూపెడుతుంది, కానీ మతం కాదు. కొంతమంది మాట్లాడతారు క్రైస్తవం అనేది మతం, క్రైస్తవ్య మతమునకు పెట్టినారు వారు క్రైస్తవులు, మతం మారితే కులం మారుతుందని ఎక్కడా లేదు నాకు తెలిసి అయితే. ఒకరు తెలిస్తే చెప్పొచ్చు ఎవరన్నా. అంటే మతం ఇప్పుడు కొన్ని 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 గ్రంథాలలో అన్వేషి పూజలు చేస్తారు, చేసుకుంటూ కూడా వారు తింటారు, తాగుతారు, తిరుగుతారు, ఎగురుతారు. అంటే క్రైస్తవుల్లో కూడా అలాంటి వారు ఉన్నారు, లేదనట్లేదు. వాళ్ళు కూడా కొంతమంది క్రైస్తవులు తాగడం, తినడం చేస్తూ ఉంటారు. అది మంచిది కాదు. బైబిల్లో అబద్ధం ఆడకూడదు, దొంగతనం చేయకూడదు, మోసం చేయకూడదు, వ్యభిచారం చేయకూడదు, ఇట్లాంటివన్నీ బైబిల్లో ఉంటా ఉంటాయి. అంటే బైబిల్ చదివినప్పుడు క్రమక్రమంగా వీటికి దూరంగా ఉంటారు క్రైస్తవులు అనేవారు. బైబిల్ లోతుగా చదివినోడు వీటికి దూరంగా ఉంటారు. నెంబర్ 1. జ్ఞానం కలిగి జ్ఞానం ఉపయోగించి మంచిగా ఇంట్రెస్ట్ పెట్టి చదివితే వీటికి దూరంగా ఉంటారు అది. కానీ కొంతమంది దౌర్భాగ్యులు క్రైస్తవులు అయ్యుండి కూడా ఇట్లాంటి అలవాట్లకు ఉండడం వలన క్రీస్తుని అంగీకరించే వాళ్ళు అంగీకరించట్లేరు. ముఖ్యంగా క్రైస్తవులు దయచేసి మీకేమైనా చెడు అలవాట్లు ఉంటే మానుకోండి. ఎందుకంటే మానుకున్నప్పుడే మనలను చూసి మన ఎదుటి వారు మారుతారు. నీ భార్యను చూసి భర్త మారే అవకాశం ఉంటుంది, భర్తను చూసి భార్య మారే అవకాశం ఉంటుంది, తల్లిదండ్రులను చూసి పిల్లలను మారే అవకాశం ఉంటుంది, పిల్లలను చూసి. కానీ తండ్రి సిగరెట్ దాక్కుంటుండి, తండ్రి మందు కొట్టుకుంటుండి, కొడుకు సిగరెట్ తాగుతాండు అని ఎవరో చెప్తే రెండు దెబ్బలు కొట్టి, నువ్వు సిగరెట్ తాగుతావారా, మాను, ఎందుకు మాను, నువ్వు సిగరెట్ తాగుతావా, నా సిగ్గుపోతుంది రోడ్డు మీద అని అంటే, మరి తండ్రి సిగరెట్ తాగితే కూడా కొడుకు సిగ్గుపోతుంది. అరే మీ నాన్న సిగరెట్ తాగుతాను కదా డబ్బా కాడ అనుకుంటారు పిల్లలు కూర్చొని, అప్పుడు కొడుకు సిగ్గుపోదా? అయినా తండ్రి తాగుకుంటూ తినుకుంటూ ఉండి తల్లి ఇష్టం వచ్చినట్టు బూతు మాటలు మాట్లాడి పిల్లలకు నేను జ్ఞానం చెప్తా అంటే పిల్లలు వినరు. దయచేసి అర్థం చేసుకోండి మీరు.
మనం తాగుడు, తినుడు, సిగరెట్ తాగడం, మందు తాగడం ముందుగా తల్లిదండ్రులు మానుకున్నప్పుడు పిల్లలు కూడా ఆటోమేటిక్గా మానుతారు. ఒకవేళ పిల్లలకు అలవాటు వచ్చినా కానీ ఏదో ఒక దినాన మారుతారు. ఎందుకు అంటారు, మా నాన్నగారు తినడు, తాగడు, అని సిగరెట్ తాగడు, మరి నేను కూడా ఏది కదా అని మారుతారు. అందుకే క్రైస్తవ్యం అనేది మతం కాదు, మార్గము అనేది నేను ఖచ్చితంగా చెప్తున్నాను. క్రీస్తుని అంగీకరించిన బిడ్డలు బైబిల్ చదవటం వలన చెడు అలవాట్లకు దూరం ఉంటారు అనేది ఇది వాస్తవం. Praise the lord. నమస్తే.